పుట్టపర్తి నియోజకవర్గ ప్రజలకు, ఉద్యోగ నిరుద్యోగులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు మాయకుంట్ల వెంకటేష్. నేను పుట్టపర్తి నియోజకవర్గ వాసిని, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఏ హామీలు నెరవేర్చలేదు. నిరుద్యోగులు ఈరోజు నిరాశకు గురయ్యారు. ముఖ్యంగా ఒక మెగా డిఎస్సి కానీ, ఒక జాబ్ క్యాలెండర్ ప్రతి ఇయర్ ఇస్తామని చెప్పారు. సో అవి కూడా అన్యాయం జరిగింది. ముఖ్యంగా ఒక పోలీసు ఉద్యోగం అన్నారు. పోలీసు ఉద్యోగాలు ఏం లేదు. గ్రూప్ 1 లేదు, గ్రూప్ 2 లేదు, గ్రూప్ 3 కూడా లేదు. అలాగే ఫారెస్ట్ జాబ్లు అన్నారు, అవి కూడా ఏంటివి లేవు. దానికోసం నేను ముందుకొచ్చి ఈరోజు నిరుద్యోగుల కోసం ముందుకొచ్చాను. ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేయాలని కోరుకున్నాను. అలాగే ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నందువల్ల నాకు టీవీ రిమోట్ గుర్తు ఇవ్వడం జరిగింది. దయచేసి నాకు మీ అమూల్యమైన ఓటు వేసి ఆ భగవంతుని ఆశీస్సులు, అలాగే ప్రజల యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.